బీన్ అని రాస్తాను నేను, బీన్ అని రాస్తాను. ఒక్కోసారి పనులు పెడతా. ఇక్కడ బీన్ పెట్టినప్పుడు మీకు మీనింగ్ మీ అందరికీ తెలుసు, ఉండుట, ఉండుట అనేటువంటి మీనింగ్ వస్తుందన్నమాట. కానీ would have been, would have been, been అంటే ఇక్కడ ఉండటం. ఈ మామూలుగా బీన్ కాకుండా మీరు రకరకాల పనులు కూడా పెట్టుకోవచ్చు, రకరకాల పనులు కూడా మీరు పెట్టుకోవచ్చు. కాబట్టి వుడ్ have అనేది మీరు బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, చాలా మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడుకోవచ్చు. ఎలాగా అసలు దీని మీనింగ్ ఏంటి వుడ్ have been అంటే చూడండి, would have been, would have been అంటే నేను అక్కడ ఉండేవాడిని అని. I would have been, I would have been there, I would have been there. అది సెంటెన్స్, కంప్లీట్ సెంటెన్స్.